అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నవ్వించొద్దాం సార్.
వాయిస్.
అలా.
సార్ మారుతారా?
కదా ఆ సర్వేశ్వరుడు
సార్ సార్.
రాష్ట్ర ప్రజలని అందరినీ చల్లగా చూడాలని, రైతులకి కష్టాలన్నీ తొలగించి మంచి సుఖాన్ని ప్రసాదించాలని, వాళ్ళకి అన్ని రకాలుగా న్యాయం ఆ స్వామి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిసగరి మగ నిసగరి పామా.
బీజేపీ తెలంగాణ. నేను డీటెయిల్స్ తీసుకో, డీటెయిల్స్ తీసుకో. వాయిస్.
ఈరోజు తెలంగాణ నుంచి స్వామి వెంకటేశ్వర స్వామి గారి దర్శనం కోసం ఇక్కడ రావడం జరిగింది తిరుపతికి. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇక్కడ మార్పు ఉంటూనే ఉన్నది. మరి కొత్త బోర్డు వచ్చిన తర్వాత కూడా చాలా మార్పులు జరిగినాయి. చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ప్రసాదం కూడా అదే టేస్ట్ ఇస్తూ ఉన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ యొక్క ఏదైతే ఫెసిలిటీ ఇవ్వడం జరిగిందో ప్రోటోకాల్ మాజీ ఎమ్మెల్సీలకు, అక్కడ ఎమ్మెల్యేలకు ఇది మంచి స్టెప్. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయము, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం రెండు రాష్ట్రాల మీద, దేశంలో ఉన్న ప్రజల మీద ఉండాలని చెప్పేసి కూడా కోరుతూ, మరి రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు అయినప్పటికీ మన మనసులు మాత్రం ఎప్పుడు కలిసే ఉంటాయి. భౌగోళికంగా వేరే రాష్ట్రాలు అయినప్పటికీ కూడా డెవలప్మెంట్లో రెండు కూడా కాంపిటేటివ్ స్పిరిట్తో ముందుకు పోవాలని చెప్పేసి కూడా రెండు రాష్ట్రాలు కూడా సస్యశ్యామలంగా సుఖంగా ఉండాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుతాం.
இல்ல சார், நீங்க ஷார்ட்கட்ல வந்துட்டீங்க சார்.
மேடம், நீங்க வாங்க.
இல்ல சார், ஒரு 2 செகண்ட் விசுவலுக்காக சார்.
என்ன பேசுங்க சார்.
வணக்கம். இன்னைக்கு திருப்பியும் திருப்பதிக்கு வந்தது ரொம்ப சந்தோஷம். வண்டர்ஃபுல் தர்ஷன். இன்னைக்கு பொங்கலை ரொம்ப என்ஜாய் பண்ணி சாப்பிட்டோம். படம் ஒன்று ரிலீஸ் ஆகுது 25, 25th Sirai movie is releasing. So just want to get my blessings for good health and for my family, for the movies. So yes, had a wonderful darshan. Thank you.